రోజూ మనం ఓ 20,000 సార్లు చేసే పని ఒకటుంది. కాని దాని గురించి మనం పెద్దగా ఆలోచించం. అదేంటో తెలుసా? మన శ్వాస. మరి మనం దాన్ని సరిగ్గా చేస్తున్నామా? ఈరోజు శ్వాస వెనుక దాగి ఉన్న ఆ మర్చిపోయిన కళ గురించే మనం మాట్లాడుకోబోతున్నాం.
ఒక క్షణం ఆగి గమనిద్దాం. ప్రస్తుతం శ్వాస ఎలా వెళ్తోంది? ఛాతీ పైకి కదులుతోందా, లేకపోతే పొట్ట కదులుతోందా? చాలామందిలో ఈ చాలా మామూలు చర్య మనం అనుకున్నదానికంటే చాలా తప్పుగా జరుగుతూ ఉంటుంది.
అసలు సరైన శ్వాస అంటేంటో అర్థం చేసుకోవాలంటే ముందు మన శరీరం లోపలున్న ఒక అద్భుతమైన మెషీన్ని చూడాలి. మన ఊపిరితిత్తులున్నాయి కదా, అవి వాటంతటవే పనిచెయ్యవు. వాటికి సపోర్టుగా ఓ పెద్ద సిస్టమే ఉంది.
అంతా మొదలయ్యేది ఈ థొరాక్స్ అంటే ఛాతీ నుంచే. దీన్ని మనం ఊపిరితిత్తులకి, గుండెకి ఒక ప్రొటెక్టివ్ షీల్డ్లా అనుకోవచ్చు. కానీ ఇది కేవలం రక్షణ కోసమే కాదు, మనం శ్వాస తీసుకున్నప్పుడు అది సాగేలా, ముడుచుకునేలా దీన్ని డిజైన్ చేశారన్నమాట. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇదంతా ఒక టీంవర్క్ లాంటిది. పక్కటెముకలు ఒక బెలూన్లా సాగుతాయి. వాటి మధ్య ఉండే కండరాలు వాటిని కదిలిస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా కింద ఉన్న డయాఫ్రమ్ అనే పెద్ద కండరముంది చూసారా? అదొక ఇంజిన్లా పనిచేసి మనం తీసుకునే ప్రతి శ్వాసను నడిపిస్తుంది.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు పాయింట్ ఏంటంటే, శ్వాస అనేది దానంతటా అదే జరిగిపోయేది కాదు. అది మన కంట్రోల్లో ఉండే ఒక యాక్టివ్ ప్రాసెస్. ఈ కండరాల్ని ఎలా వాడాలో నేర్చుకుంటే చాలు, మన శ్వాసని మార్చేయొచ్చు, దాంతోబాటే మన ఆరోగ్యాన్ని కూడా.
అయితే చాలామంది ఈ మెకానిజంను సరిగ్గా వాడరు. యోగశాస్త్రంలో శ్వాసను ఒక నిచ్చెనతో పోలుస్తారు. దానికి 4 మెట్లుంటాయన్నమాట. విచిత్రమేంటంటే చాలామంది కింది మెట్ల దగ్గరే ఆగిపోయారు. ఏంటో ఆ మెట్లు చూద్దాం. ఆ నిచ్చెనలో అట్టడుగున ఉండేవే ఈ high breathing, mid breathing. High బ్రీతింగ్లో ఏమవుతుందంటే భుజాలు పైకి లేపి ఊపిరితిత్తుల్లో పైన ఉండే కొద్ది భాగాన్ని మాత్రమే గాలితో నింపుతాం. మిడ్ బ్రీతింగ్ కొంచెం బెటర్, కాని అది కూడా లంగ్స్ పూర్తి కెపాసిటీని వాడదు. ఈ రెండు చాలా కామన్, కాని వీటి వల్ల బోలెడంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది.
ముఖ్యంగా ఈ హై బ్రీతింగ్ అంటే ఛాతీతో శ్వాస తీసుకోవడం వల్ల చాలా సమస్యలొస్తాయి. దీనివల్ల యాంగ్జైటీ పెరగడమే కాదు, మన వాయిస్ క్వాలిటీ దెబ్బతింటుంది, ఇంకా మన రెస్పిరేటరీ సిస్టమ్ మీద అనవసరమైన ప్రెషర్ పడుతుంది. అందుకే ఆ పుస్తకంలో దీన్ని ఏమాత్రం మొహమాటం లేకుండా ఒక మనిషికి ఉండగల అత్యంత చెత్త అలవాట్లలో ఇది ఒకటి అనంటారు.
సరే, మరి మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, డీప్ బ్రీదింగ్ లేదా బెలీ బ్రీదింగ్ అని. దాని సంగతేంటి? అది నిచ్చెనలో మూడో మెట్టు. మరి ఇది బెటరా? చూద్దాం.
ఇది ఖచ్చితంగా ఒక పెద్ద ఇంప్రూవ్మెంట్. దీన్నే డయాఫ్రాగ్మాటిక్ బ్రీదింగ్ అని కూడా అంటారు. ఇది డయాఫ్రామ్ను సరిగ్గా వాడడం మీద ఫోకస్ చేస్తుంది. అందుకే చాలామంది ఇదే బెస్ట్ వే అనుకుంటారు. కానీ అసలు కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనం శ్వాస పీల్చినప్పుడు డయాఫ్రామ్ ఒక పిస్టన్ లాగా కిందకి వెళ్తుంది. దీనివల్ల ఛాతీలో ఒక వాక్యూమ్ క్రియేట్ అయ్యి గాలి సులువుగా ఊపిరితిత్తుల కింది భాగంలోకి వెళ్తుంది. ఇది ఛాతీతో శ్వాస తీసుకోవడం కంటే చాలా చాలా ఎఫిషియంట్.
కానీ ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయముంది. ఈ డీప్ బ్రీతింగ్తో కూడా మనం మన లంగ్ కెపాసిటీలో కేవలం 2/3 వంతులే వాడుతున్నాం. అంటే ఊపిరితిత్తుల పైభాగం మొత్తం ఇంకా ఖాళీగానే ఉందన్నమాట.
అప్పుడు మనకో ప్రశ్నొస్తుంది. ఇది మొత్తం లంగ్స్ని నింపనప్పుడు దీన్ని మనం బెస్ట్ పద్ధతి అని ఎలా అంటాం?
ఇదే మనల్ని ఆ నిచ్చెనలో చివరి మెట్టు, అంటే పైమెట్టు దగ్గరికి తీసుకెళ్తోంది. Yogic complete breath. వేల సంవత్సరాలుగా యోగులు తమ శక్తిని, ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి వాడిన రహస్యం ఇదే.
ఇదేం కొత్త టెక్నిక్ కాదు. కిందటి మూడు పద్ధతుల్ని కలిపి ఒకే ఫ్లోలో చేయడం. శ్వాస ఒక అలలాగా పొట్ట నుంచి మొదలై పక్కటెముకల మీదుగా ప్రవహించి చివరికి ఛాతీ పైభాగాన్ని నింపినట్టు ఊహించుకోండి.
ఫలితమేంటి? ఇక్కడ చూస్తున్నట్టుగా మన బ్రీదింగ్ మిషన్లోని ప్రతి కండరం, ప్రతి భాగం కలిసికట్టుగా పనిచేస్తాయి. డయాఫ్రమ్, పక్కటెముకలు, భుజాలు అన్నీ పర్ఫెక్ట్ హార్మోనీలో పనిచేస్తాయి. ఏదీ వేస్ట్ అవ్వదు.
సో అసలు విషయం ఏంటంటే ఎఫిషియన్సీ, తక్కువ ఎఫోర్ట్తో ఎక్కువ బెనిఫిట్ పొందడం. తప్పు పద్ధతుల్లోలాగా స్ట్రెయిన్ లేకుండానే లంగ్స్ పూర్తి కెపాసిటీని రీచ్ అవ్వడం.
అసలిది ఎందుకంత ముఖ్యమో ఒక్కసారి డైరెక్ట్గా పోల్చి చూద్దాం.
ఈ చార్ట్ చూస్తే మొత్తం కథ తెలిసిపోతుంది. హై బ్రీతింగ్ చూశారా? లంగ్ కెపాసిటీలో చాలా చిన్న భాగాన్నే వాడుతోంది. లో బ్రీతింగ్ చాలా బెటర్, కానీ కంప్లీట్ బ్రెత్ మాత్రమే 100% కెపాసిటీని అందుకుంటోంది. తేడా చాలా స్పష్టంగా ఉంది కదా?
ఈ టేబుల్ అన్నింటినీ ఒకే చోట చూపిస్తుంది. కుడివైపు లాస్ట్ కాలం చూడండి, ఎఫర్ట్ వర్సెస్ బెనిఫిట్. హై బ్రీదింగ్లో ఎక్కువ ఎఫర్ట్, తక్కువ బెనిఫిట్. అదే కంప్లీట్ బ్రెత్ అయితే దీనికి పూర్తి ఆపోజిట్, తక్కువ ఎఫర్ట్, మాక్సిమం బెనిఫిట్. ఇదే కదా మనకు కావాల్సింది.
చివరిగా చెప్పేదేంటంటే, ఇది కేవలం గాలి పీల్చుకోవడం గురించి మాత్రమే కాదు. యోగ సంప్రదాయం ప్రకారం మనం ఆక్సిజన్తో పాటు ప్రాణశక్తిని కూడా తీసుకుంటాం. మన లంగ్స్ని పూర్తిగా వాడ్డం ద్వారా మన శరీరంలోకి మరింత ప్రాణశక్తిని నింపుతాం. దీనివల్ల మనం ఇంకా చురుగ్గా, శక్తివంతంగా తయారవుతాం.
ఇది మనం కేవలం ఒక్కరోజులో తీసుకునే శ్వాసల సుమారు సంఖ్య.
మనం తీసుకునే ప్రతి శ్వాస మన ఆరోగ్యాన్ని, మన శక్తిని మెరుగుపరుచుకోవడానికి దొరికిన ఒక అవకాశం. ఈరోజు మన ముందు 20,000కు పైగా అవకాశాలున్నాయి. మరి వాటిని ఎలా ఉపయోగించుకోవాలి?